శ్రీ మాత్రే నమః. మేష రాశి వారికి జీవితం నాశనం కావడానికి నాలుగు ప్రధాన కారణాలు ఇవే. ఇంకా అవకాశం ఉంది, ఇప్పుడే మీ తలరాతను మార్చుకోండి. మరి ఆ తప్పులేంటి, వాటిని ఎలా సరి చేసుకోవాలి, ఎటువంటి దేవతారాధన అలాగే పరిహారాలు చేసుకుంటే వీటికి పరిష్కారం దొరుకుతుంది అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఈ రాశి వారి గురించి చూసుకున్నట్లయితే వీరికి కొన్ని రాశులు అనుకూలంగా ఉంటే కొన్ని రాశుల వారితో ప్రతికూల ఫలితాలు ఏర్పడతాయి. వీరి గుణగణాలు, లక్షణాలు వీరి ప్రత్యేకంగా నిలబడతాయి. ఈ రాశి వారు ఎన్నో మంచి లక్షణాలను, గుణగణాలను కలిగి ఉంటారు. ముఖ్యంగా ఆరోగ్యరీత్యా ఈ రాశి వారు కొన్ని జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా తీసుకోవాలి. ముఖ్యంగా ఆరోగ్యరీత్యా ఈ రాశి వారు కొన్ని జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తప్పవని చెప్పాలి. వచ్చిన ఆరోగ్య సమస్యలు ఎక్కువ కాలం ఉండకపోయినా చికాకు గురి చేస్తాయి. అందుకోసం ఆరోగ్యపరంగా ఈ రాశి వారు జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఇంతే కాకుండా ఈ రాశి వారు ఎవరైనా నాని అనుకునేవారు ఉంటే అటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. తన వారు అనుకున్న వారు కష్టాల్లో ఉంటే వారిని రక్షించడానికి ప్రయత్నం చేస్తారు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎదుటి వారిని ఆదుకుంటారు. అటువంటి మంచి లక్షణం ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే ఎదుటివారు తప్పు చేసిన క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. ఇది ముఖ్యంగా ఈ రాశి వారికి ఎవరిని మోసం చేయడం అనేది ఇష్టం ఉండదు. అలాగే ఎవరితో అబద్ధాలు చెప్పడం కూడా ఇష్టం ఉండదు. కానీ వీరిని ఎవరైనా మోసం చేస్తే మాత్రం వారితో ఖచ్చితంగా స్నేహం అక్కడితో కట్ చేసుకుంటారు. వారిని జీవితాంతం దూరంగా ఉంచుతారు. ఈ రాశి వారు ఎవరైనా తన అనుకుని సొంత వారిగా భావించి మాట్లాడుతుంటారు. అంతేకాదు వీరికి సంబంధించిన ప్రతి విషయం కూడా నా అనుకున్న వారికి బూసగుచ్చినట్టు చెప్తారు. ఈ రాశి వారికి ప్రతి ఒక్కరూ నా మనిషి అనుకోవడం తప్ప మోసం చేయడం తెలియదు. కల్లా కపటం లేని మనసును ఈ రాశి వారు కలిగి ఉంటారు. ఎదుటి వారికి సహాయం చేసే విషయంలో కూడా ఎటువంటి కల్మషం లేకుండా సహాయం చేస్తారు. నేను ఎప్పుడు వీరికి సహాయపడ్డాను కదా, మళ్ళీ వీళ్ళు నాకు సహాయపడాలని ఆలోచన అస్సలు ఉండదు. వీరికి వీలైనంత వరకు కూడా ఎదుటి వారికి సహాయపడాలని ఆలోచనతోనే ఉంటారు. ఇటువంటి ఒక మంచి లక్షణం కారణంగా ఎదుటి వారిని వీరిని తేలిగ్గా మోసం చేస్తారు. ఇంకా నా అనుకునేవారు ఈ రాశి వారి నాశనాన్ని కోరుకుంటారని చెప్పవచ్చు. ఈ రాశి వారి నాశనాన్ని కోరుకుంటారని కూడా చెప్పవచ్చు. ఇంతే కాకుండా ఈ రాశి వారు కనుక ఇప్పుడు చెప్పబోయే ఈ నాలుగు ప్రధాన కారణాలు అలాగే నాలుగు తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా విని ఇక నుంచి వాటిని చేయకుండా జాగ్రత్త పడినట్లయితే ఇకపై మీకు అన్నీ కూడా మంచి ఫలితాలు లభించనున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారు నాలుగు తప్పులు చేయటం వల్ల మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటారు. దాంట్లో మొదటిది, మీ కష్టానికి తగ్గ ఫలితం లేనప్పటికీ కూడా మీరు ఎన్నో రోజులుగా ఫలితం కోసం ఎదురు చూస్తూ అలాగే కష్టపడుతున్నారు. అంతేకాదు, మేము పడ్డ కష్టానికి ప్రతిఫలం రాలేదు కదా అని మధ్యలో వదిలిపెట్టరు. ఈ రాశి వారు ఏమనుకుంటారంటే, ఏదైనా పని చేస్తుంటే ఇంకా మంచి ప్రతిఫలం వస్తుందేమో, ఇప్పటివరకు ప్రతిఫలం ఏది, దానికి ఒక అనుభవంగా ఉంటుందని ఇక ఆ పని మీదనే ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. సక్సెస్ అయ్యే వరకు కూడా ఆ పనిని వదిలిపెట్టరు. ఇటువంటి సమయంలో మీకు ఫలితం రానప్పుడు కూడా అప్పుడు వదిలేయడం కూడా దైవం మీద ఎక్కువ నమ్మకం ఉంచి దైవారాధన చేసుకుని ఆ పని చేయడం వల్ల మీకు మరింత పురోగతి కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి సంబంధన విషయానికి వచ్చినట్లయితే వీరికి ధన సంపాదన బాగుంటుంది. కాకపోతే వచ్చిన ధనం నిలకడగా ఉండదు, ఏదో ఒక రూపంలో ఖర్చు అవుతూ ఉంటుంది. ఇక వీరు తెలిసి తెలియక అనవసరంగా డబ్బులు ఖర్చు చేస్తుంటారు. కాబట్టి డబ్బును మాత్రం కొంచెం జాగ్రత్తగా మీరు ప్రణాళికబద్ధంగా ధనాన్ని ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇంకేదైనా పని చేపట్టినా లేదంటే ఎవరైనా ఏదైనా పని అప్పచెప్పినా దాన్ని పోస్ట్ పోన్ చేయకుండా ఎప్పటికప్పుడు ఆ పనిని ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవాలి. ఒక ప్రణాళిక రచించుకొని ఒక పనిని పూర్తి చేసుకున్నట్లయితే దాన్ని ఖచ్చితంగా మీరు విజయాన్ని పొందుతారు. బద్ధకం అనేది ఈ రాశి వారికి అస్సలు పనికిరాదు. ఇక ఈ తప్పును కూడా మీరు సర్దిద్దుకున్నట్లయితే కనుక మీ జీవితంలోని పురోగతిని సాధిస్తారు. ఇక మీరు మార్చుకోవాల్సిన మరో తప్పు ఏమిటంటే మీకున్న కోపం. ఆవేశంగా మాట్లాడకుండా నెమ్మదిగా ఓర్పుతో శాంతంగా మాట్లాడాలి. ఇంట్లో వాళ్ళతోనైనా బయట వాళ్ళతోనైనా స్నేహితులతోనైనా శ్రేయోభిలాషులతోనైనా చాలా నిదానంగా ఆచితూచి మాట్లాడవలసిన అవసరం అయితే ఉంటుంది. లేదంటే ఇది అనేక రకాలుగా గొడవలకి దారితీసే అవకాశం ఉంటుంది. ఇక మీకు కోపం వచ్చిన సమయంలో మీరు ఎదుటి వారి మీద నాలుగు మా దాడి చేయకుండా మౌనంగా ఉండడం వల్ల బంధాలు బంధుత్వాలు అనేది నిలబడతాయి. తెలిసిన వాళ్ళకనే కాదు, తెలిసిన వారికి తెలియని వాళ్ళకి సహాయం చేయాలనుకుంటారు. సహాయం చేసే సమయంలో ఎదుటి వారి కష్టం తొలగిపోతుంది. కానీ ఈ రాశి వారికి మాత్రం అప్పటి నుంచి కష్టాలు మొదలవుతాయి. అయితే ఎదుటి వాళ్ళ కష్టాలు తీర్చడం తప్పు కాదు, కానీ వారికి సలహా ఇవ్వటం అలాగే వారికి సంబంధించిన విషయాలు కూడా గొడవలు దూర్చటం అంత మంచిది కాదు. ఈ కళ్ళ దూర్చడం ఈ సమస్య తీరింది అని అనుకునే లోపే ఇంకొక సమస్య అయితే వచ్చి పడుతుంది. అయ్యో అయ్యే పరిస్థితిలో పడతారు. దీనివల్ల సమస్య ఏ విధంగా పరిష్కరించాలో తికమక పడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా మీ చుట్టూన్న వాళ్ళు బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా సరే మీ నా అనుకునే వారితోటే మీకు ఆపద పొంచి ఉంది. కనుక ఇటువంటి సమస్యలు నుంచి బయటపడడానికి మీరు ఎక్కువగా దైవారాధన చేసుకోవాలి. అందుకోసం మీరు ప్రతి ఒక్కరితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి వారికి ఏది కూడా పర్సనల్ అనే విషయం అనేది ఉండదు. ప్రతి విషయాన్ని అందరితో షేర్ చేసుకోవడానికి ఇష్టపడతారు. ముఖ్యంగా మీరు ఏదైనా పని చేయకముందే ఆ పని గురించి పది మందికి చెప్పడం, దాని గురించి చర్చించడం, ఇటువంటివి మానుకుంటే మంచిది. ఎందుకంటే మీ శత్రువుల పని జరగకుండా ఆపడానికి ప్రయత్నం చేస్తారు. ఏదైనా పని మొదలు పెడితే పూర్తి అయిపోయిన తర్వాత చెప్పండి తప్పితే ముందుగానే ఆ పని గురించి ఎవరికి చెప్పకూడదు. ఈ రాశి వారు దయాగుణాన్ని కలిగి ఉంటారు. మీరు ఎవరిని బాధ పెట్టరు. ఎదుటి వారిని బాధ పెట్టాలన్న ఆలోచన కూడా వీరికి రాదు. ఈ రాశి స్త్రీలను గౌరవించవలసి ఉంటుంది. అది తెలిసిన వారైనా తెలియని వారైనా కుటుంబ సభ్యులైనా బయటి వారైనా మీరు స్త్రీలను గౌరవించాలి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు లభిస్తాయి. అంతేకాదు ఈ రాశి వారి జంతువులను కూడా చాలా ప్రేమగా చూసుకోవాలి. వాటికి హాని కలిగించకూడదు. ఇలా చేయడం కూడా శుభ ఫలితాలను పొందుతారు. ఇక ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే సూర్యాస్తమయమైన తర్వాత పాలు, పసుపు, ఉప్పు, ఆవ నూనె, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ ఇలాంటివి ఎవరికి ఇవ్వకూడదు. అలాగే మీరు కూడా ఎవరిని అడిగి తీసుకోవద్దు. ఇలా చేయడం వల్ల మీ ఇంటి నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అలాగే అశుభ ఫలితాలను పొందడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. నిద్ర లేచిన తర్వాత మీ అరచేతులు చూసుకొని దేవుడికి నమస్కరించుకొని మీకు వచ్చినటువంటి చిన్న చిన్న దేవుడికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవడం వలన ఆ రోజంతా కూడా ఏ పని చేసినా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అంతేకాకుండా రోజంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో ఉంటారు. ఇక ఈ రాజుతో బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఇంట్లోకి వచ్చేటప్పుడు కానీ గుమ్మం పైన దేవుడి పటానికి నమస్కరించుకొని పనికి వెళ్ళడం కానీ లేదా ఇంట్లోకి రావడం కానీ చేసినట్లయితే ఖచ్చితంగా వీరు చేసే పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. అన్నిట్లో విజయాన్ని సాధిస్తారు. జీవితంలో అభివృద్ధి చెందుతారు. ముక్కోటి దేవతలు కొలువైన ఆవుకి బంగాళదుంపలు తినిపించినట్లయితే గనక ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే సమయం దొరికినప్పుడల్లా కూడా ఇష్టదైవ నామస్మరణ చేస్తూ ఉండండి. ప్రతిరోజు గోమాతకి నమస్కరించుకోవడం అలవాటు చేసుకోండి. సో చూచారు కదండి, మేషరాశి వారి జీవితం నాశనం కావడానికి నాలుగు ప్రధాన కారణాలు ఏంటి, వాటిని ఎలా సరి చేసుకోవాలి, అలాగే ఎటువంటి దేవతారాధన పరిహారాలు చేసుకుంటే మీకు ఈ పరిష్కారం దొరుకుతుందనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః. కాబట్టి ఈ రాశి వారు ఒక సమస్య తీరిందనుకునే లోపే మరొక సమస్య అయితే మొదలవుతుంది. దీనివల్ల కొన్నిసార్లు అయోమయ పరిస్థితుల్లో పడతారు. సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలని తెలియక తికమక పడుతుంటారు. ఇక ముఖ్యంగా నీ చుట్టూ ఉన్నవారు, అది నీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా సరే మీరున్న అనుకునే వారితోటే మీకు ఆపద పొంచి ఉంది. కనుక ఇటువంటి సమస్య నుంచి బయటపడడానికి మీరు ఎక్కువగా దైవారాధన చేసుకోవాలి.